ఫ్రెండ్స్, పశ్చిమ బెంగాల్లో మరి యుద్ధం మొదలైనట్లే మనకు స్పష్టంగా పడుతుంది. మరి నిన్న అమిత్ షా గారు మరి దాదాపు ఒక 2-3 రోజుల నుంచి అక్కడే మకాం వేసి మరి సుడిగాలి పర్యటనలు చేయటం జరుగుతుంది. అలాగే మమతా బెనర్జీ మీద మరి పదునైన విమర్శలకు బాణం ఎక్కుపెట్టారు. అయితే అమిత్ షా గారు మాట్లాడుతూ వలసదారులు మరి బంగ్లాదేశ్ నుంచి రావటానికి కారణం తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వమే అని, అక్కడ మరి బిఎస్ఎఫ్తో మరి కంచె వేయిద్దామంటే ఖచ్చితంగా భూమిని ఇవ్వకుండా తృణమూల్ కాంగ్రెస్ నాటకాలు ఆడుతుందని మరి పదునైన విమర్శలను, మరి భద్రతాపరమైన విమర్శలను కూడా మరి అక్కడ హోంమంత్రి అమిత్ షా గారు చేయడం జరిగింది. దీనికి మరి మమతా బెనర్జీ గారు మరి కౌంటర్ ఇస్తూ, మేము మరి వలసదారులను కాదు, ఎవరైతే మరి ఇక్కడ వచ్చి జీవించాలనుకుంటున్నారో మరి చట్టబద్ధంగా వారికి మాత్రమే మేము మరి పర్మిషన్ ఇస్తున్నామని, మీరు మీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ఎస్ఐఆర్ కుట్ర అంటే ప్రత్యేక ఓటర్ సవరణ జాబితా ద్వారా మీరు కుట్ర చేస్తున్నారని, దాదాపు వారందరినీ ఓటర్ తీసివేసి మరి తృణమూల్ కాంగ్రెస్ని దెబ్బతీయాలని చూస్తున్నారని మమతా బెనర్జీ మరి కౌంటర్ను వేసింది. అలాగే పశ్చిమ బెంగాల్లోని మరి నేను ఈ పూర్వ వీడియోలో చెప్పినట్లు అక్కడ యుద్ధం అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికే సిపిఎం నాయకుల్ని అలాగే చాలామంది మిగతా నాయకుల్ని మరి బీజేపీలో మరి చేర్చుకోవడం, అలాగే మరి తృణమూల్ కాంగ్రెస్ కూడా మరి బీజేపీ నాయకుల్ని పార్టీలో చేర్చుకోవడానికి రెడీ అయిన నేపథ్యంలో మరి 2026 అంటే 2026లో ఖచ్చితంగా మరి మార్చిలో జరగబోయే ఎలక్షన్స్, అలాగే అక్కడ మరి నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లు నితిన్ నబీన్ గారికి చెందిన కాయస్థ కులస్తులు, అంటే నితిన్ నబీన్ గారు కూడా కాయస్థ కులానికి చెందిన ఆయన, మరి వాళ్ళ కులస్తులు ఓట్లు ఈసారి ఎటుపోతాయి, ముస్లింల ఓట్లు ఖచ్చితంగా చీలిక వస్తుందని బీజేపీ భావిస్తుంది. అక్కడ ఒక ముస్లిం ఎమ్మెల్యే అయిన మరి ఆయన కూడా బాబ్రీ మసీదు కట్టాలని మరి అక్కడ శంకుస్థాపన చేయడం, అలాగే బీజేపీలోని మరి బీజేపీ బహిష్కృత ఎమ్మెల్యే ఆయన కూడా, అయితే ఆ ముస్లిం ఎమ్మెల్యే మరి తృణమూల్ కాంగ్రెస్కు మరి సవాల్ విసురుతున్నారు. రాబోయే ఎన్నికల్లో మేము 135 స్థానాల్లో మరి హైదరాబాద్కు చెందిన మరి ఎంఐఎం పార్టీతో మేము ఖచ్చితంగా పొత్తు పెట్టుకుని వెళ్తామని, దీనివల్ల మరి తృణమూల్ కాంగ్రెస్లోని ఓట్లు చీలి మరి బీజేపీ లాభపడుతుందని విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటికే అమిత్ షా గారు మరికొందరు మంత్రులు పశ్చిమ బెంగాల్కు పాగా వేసి మరి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలామంది ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఎటు చూస్తాయో మరి రాబోయే రోజుల్లో అదే ప్రభుత్వాన్ని కోరుతారా లేకపోతే మరి బీజేపీ పట్టం కడతారా మనం చూడాల్సిన అవసరం ఉంది.